Hello everyone, welcome to our channel. Harihar trek అంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్. అందుకే మనం ఫైర్ స్టేషన్ దగ్గర స్టార్ట్ చేస్తున్నాం. సో మీకు ఆల్రెడీ తెలిసిపోయిందిగా మనం ఈరోజు తెలుసుకునేది హరిహర్ ట్రెక్ ఎలా చేయాలో. సో ఈరోజు కంప్లీట్ వీడియోలో మీరు హరిహర్ ట్రెక్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎలా ఫినిష్ చేయాలో మొత్తం డీటెయిల్స్ తెలుసుకుందాం. చలో let's go. So మనం మన పుష్ప వ్యాన్లో స్టార్ట్ అయిపోయాము, ఇంకా మామూలుగా ఉండదు. సో మీరు తెలుగు స్టేట్స్ నుంచి హరిహర్ ట్రెక్ చేయాలంటే ఈ కంప్లీట్ వీడియోలో మీకు అన్ని డీటెయిల్స్ విత్ మైన్యూర్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇస్తాను. సో ఖచ్చితంగా వీడియోని ఫుల్గా చూసేయండి. ఈ వీడియో చూస్తే మీరు అసలు కళ్ళు మూసుకొని, సారీ సారీ కళ్ళు మూసుకోవద్దు, ఈ కంప్లీట్ వీడియోలో మీరు ఫుల్గా కళ్ళు తెరిచే ఉండండి అండ్ అటెంటివ్గా ఉండండి ఫుల్ డీటెయిల్స్ తెలియడానికి. మొదటగా నాసిక్కి వచ్చేయండి ట్రైన్లో. నాసిక్ రైల్వే స్టేషన్ నుంచి డైరెక్ట్గా క్యాబ్ అయితే ఛార్జ్ ఎక్కువ చేస్తారు. So better I suggest come to Trimbak by public transport. Trimbak నుంచి అయితే షేర్డ్ క్యాబ్స్ కానీ ఆటోస్ కానీ ఉంటాయి. They will charge two hundred నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్యలో. సో మన పుష్ప వెహికల్ కూడా అక్కడ దొరికాయి. సో మనం వచ్చేసాము మన Harihar fort trek starting point అని చెప్పుకోవాలి. సో ఇక్కడ వెహికల్స్ పార్క్ చేసి టికెట్ ఒక థర్టీ రూపీస్ ఉంటుంది, టికెట్ తీసేసుకోవాలి. Then we can start walking towards the base. So vehicle అక్కడ పార్క్ చేసాం కనుక ఇక్కడ నుంచి మనం బై వాక్ ఇంకా స్టార్ట్ చేసాము. సో మెల్లిగా బేస్ వరకు అరౌండ్ వన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. So we have to cover by foot. Trimbak centre దగ్గరే మనకి ఇలాంటి వెహికల్స్ క్యాబ్స్ దొరుకుతూ ఉంటాయి. సో సోలో ట్రావెలర్స్కి అయితే I prefer to no go to Trimbak and you can plan your trip from there. But ఒకవేళ మీరు గ్రూప్లో వచ్చినట్లయితే ఖచ్చితంగా నాసిక్ నుంచి డైరెక్ట్గా ఎంగేజ్ చేసుకోండి. So they that will be you know much cheaper for you. So adventure trekking అంటేనే మనం అన్నిటికీ రెడీగా ఉండాలి. సో కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రాగలిగితే then you will enjoy everything here. So don't expect any comfortable no places, కంఫర్టబుల్గా రోడ్స్ అన్నీ ఎక్స్పెక్ట్ చేయకండి. So you have to adjust according to the situation and your surroundings, అంతే. ఇంకా పుష్ప మూవీ చూసాక ఇట్లాంటివన్నీ మనకి జుజుబీ కదా, ఒక్కసారి మెంటల్గా ఫిక్స్ అయిపోతే నీ యవ్వ తగ్గేదేలే అనుకుని వెళ్ళిపోవాలంతే. అది Harihar Fort అయినా ఇంకోటైనా.
Surya.
వచ్చేసామండి మన ఎంట్రన్స్ పాయింట్కి వచ్చేసాము. ఈ ట్రెక్కింగ్ స్టార్టింగ్ పాయింట్కి ఇక్కడ నుంచి కొంచెం అప్ హిల్ ఉంటుంది. సో మనల్ని welcome చేస్తుంది ఈ గుమ్మం. సో గుమ్మంలో మొదటగా left right left left right left లెఫ్ట్తోనే start చేసాం. మొట్టమొదటిగా ఇలాంటి ట్రెక్కులకి వెళ్ళేటప్పుడు నేను ఇంట్లో వచ్చేసి నార్మల్గా ట్రావెలింగ్ చేయడానికి వెళ్తున్నాను అని చెప్తాను, అంతేగాని ఆ ఫుల్గా ఇట్లాంటి అడ్వెంచరస్ ట్రెక్లో అలాంటి వీడియోలు ముందే చూపించేసి వచ్చామనుకోండి ఇంట్లో అవ్వదు. సో ఇలాంటివన్నీ కూడా కొంచెం మీ దగ్గరికి మీ క్లోజ్ రిలేటివ్స్ are friends దగ్గరికి మాత్రమే పెట్టుకొని ఇన్ఫర్మేషన్, అప్పుడు ఇంట్లో మాత్రం ఏదో మామూలుగా చెప్పేసి వచ్చేయండి. ఎంత ఏం చెప్పినా కానీ మనం తీసుకునే కేర్ మనం తీసుకోవాల్సిందే. ఎలాంటి జాగ్రత్తలు అంటే ఫస్ట్ ఇలాంటి ట్రెక్స్ వచ్చినప్పుడు ట్రెక్కింగ్ షూస్ మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. అండ్ ఎస్పెషల్లీ ఈ రోడ్లో అయితే మాత్రం మ్యాండేటరీగా వేసుకోండి, ఎందుకంటే హరిహర ట్రెక్ వచ్చేసి ఎయిటీ డిగ్రీ ఇంక్లైన్ అయి ఉంటే స్టెప్స్ కనుక సో చాలా స్లిప్పరీగా ఉంటుంది మాన్సూన్లో. So suggest you to don't wear chappals, only go with some shoes, especially trekking shoes అయితే the best, especially trekking shoes. ఇవేంతా కూడా రెడ్ సాయిల్తో అండ్ కొంచెం ఇలా రాళ్ళతో ఉంది కనుక సో షూస్ మాత్రం బాగా వర్కౌట్ అవుతాయి, చెప్పల్స్ మాత్రం a big no. First halt station అండి, మనకి ఇక్కడ ఒక చిన్న హాల్ట్కి లొకేషన్ అయితే దొరికింది. ఈ వే అంతా కూడా ఆల్మోస్ట్ నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి ట్రెక్ వర్షం లైట్గా పడుతూనే ఉంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీరు ట్రెక్ స్టార్ట్ చేయడానికి ముందే మీరు వచ్చేటప్పుడు ఒక వాటర్ బాటిల్ అండ్ కాస్త స్నాక్స్ లాగా వెంటనే తెచ్చుకోండి మీ ప మీతో పాటు. ఎర్లీ మార్నింగ్ కూడా కాస్త కొద్దిగా తినండి, హెవీ ఫుడ్ తినొద్దు. అండ్ ఎనర్జీ బార్స్ లాగా అండ్ డ్రై ఫ్రూట్స్ లాగా ఏదైనా ఉంటే క్యారీ చేయండి. So that will be useful when you are trekking. ఈ ట్రెక్ చేస్తున్నప్పుడు కంప్లీట్గా తినకపోయినా ప్రాబ్లమే, అలానే హెవీగా తిన్నా ఇంకా పెద్ద ప్రాబ్లమే. సో మన పక్కకి అక్కడ చూస్తున్నారు కదా వైట్ టీషర్ట్లో మనోడి పేరు విద్యుత్. పాపం ఇప్పుడే కరెంటు పోయింది.
మనవాడు ఆల్రెడీ వచ్చేటప్పుడు ఫుల్గా కుమ్మేసి వచ్చాడు, పైకి ఎక్కలేకపోయాడు. And obviously they went back. And ఈ ట్రెక్లో నేను చూసింది ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మెంబర్స్ ట్రెక్ చేయకుండా వెళ్ళిపోయారు బ్యాక్. సో ఇక్కడ కాదు మెయిన్ పాయింట్, ఇంకా నెక్స్ట్ ఒక టూ మినిట్స్ తర్వాత మీకు వచ్చే వీడియోలో కనిపిస్తుంది the biggest problem అక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది ఈ ట్రెక్లో.
Yeah. आज के तारीख में झूठ नहीं बोलना चाहिए मेरे को। This is the most difficult trek ever. I'm going to do it.
So మనం ఆల్మోస్ట్ ఇంకా దగ్గరకు వచ్చేసాము మన ఫోర్ట్కి బేస్ పాయింట్ లొకేషన్కి. Yes, we are here now. So ఇక్కడ నుంచి మనకు అసలైన ట్రెక్ అనేది అప్ హిల్ ఉంటుంది. అండ్ మీకు వచ్చేసి ఖచ్చితంగా ఇక్కడ మంచి వ్యూస్ ఉంటాయి, చూడండి ఖచ్చితంగా. పైకి వెళ్తుంటే ఒక పర్టికులర్ వే అంటూ లేదు. సో మీరు అక్కడ ఇంతకుముందు వెళ్ళిన వారి అడుగు జాడల్లో వెళ్ళిపోవాల్సిందే. బట్ ఇది కొండ అవడం వల్ల ఆ అడుగు జాడలు కూడా కనబట్టలేదు. సో కొంచెం కొంచెం వెతుక్కొని మెల్లిగా చూస్తూ వెళ్తూ ఉండాలి. సో చూసారుగా, అదే మన Harihar fort complete eighty degree steps అనేది అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. సో అది మెయిన్ పాయింట్ మనకి. వచ్చేసాము మన ఎయిటీ డిగ్రీ స్టెప్స్ దగ్గరికి వచ్చేసాము. సో ఇక్కడ చిన్న వీడియో బయట అలా తీసేసుకొని ఇంకా మన ట్రెక్ స్టార్ట్ చేస్తాం. అదిగోండి మన స్టెప్స్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ నుంచి ఇంకా మనం పైకి వెళ్ళడం స్టార్ట్ చేస్తాము. సో ఇక్కడ వచ్చేసి ఎయిటీ డిగ్రీస్లో ఉండే స్టెప్స్ని ఎక్కడం ఈజీయా కాదా అని చాలామంది అడిగారు.
First of all మీలో ఎవరైనా కానీ హైట్ సిక్నెస్ ఉంటే వాళ్ళు మాత్రం ఇవి ట్రై చేయకండి. ఎస్పెషల్లీ హరిహర్ ట్రెక్ మాత్రం ట్రై చేయకండి. ఎందుకంటే ఎయిటీ డిగ్రీస్లో ఉండడం వల్ల మీరు ఒకసారి కిందికి చూస్తే మాత్రం I think you will feel nervous. So అక్కడ కొంచెం మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంది కనుక. బట్ మిగతా వాళ్ళకి వచ్చేసి వెళ్ళడానికి పైకి అయితే ప్రాబ్లం లేదు, ఎందుకంటే మీకు ఆ స్టెప్స్కి ఇరువైపులా కూడా చిన్న చిన్న హోల్స్ లాగా చేశారు. సో మన ఫింగర్స్తో సపోర్ట్ తీసుకొని మెల్లిగా పైకి ఈజీగానే వెళ్ళొచ్చు. స్టెప్స్ వే అంతా కూడా నేరోగా ఉంటుంది. సో ఈ వేలో వన్ పర్సన్ మాత్రమే పైకి వెళ్ళడం కానీ కిందకి దిగడం కానీ జరుగుతుంది. ఇక్కడ మన ఎయిటీ డిగ్రీ స్టెప్స్ అనేది ఆల్మోస్ట్ అయిపోయాయి, ఇంకా కొద్దిగా వేలో ఉంది. ఇక్కడ చూడండి ఎలా ఉందో. ఎయిటీ డిగ్రీస్ అంటే కరెక్టా కాదా అని ఒక్కసారి యాంగిల్ సెట్ చేయండి. ఇక్కడ నుంచి ఈ వ్యూలో మీకు కరెక్ట్గా కనిపిస్తుంది. ఆ రోజు ఫుల్గా వర్షం ఉండడం వల్ల ఇంకా అలాగే ఫాగీగా ఉంది. సో మనకి లొకేషన్ కంప్లీట్గా కనబట్టలేదు. నా చుట్టూ నేనేదో మేఘాల్లో ఉన్నట్టుగా ఉంది. నాకైతే ఎక్స్పీరియన్స్ బాగుంది, కానీ వ్యూ మాత్రం లేదు. That is still fine. ఈ లొకేషన్లో మాత్రం భలే ఉందండి. ఎందుకంటే ఏదో నేను ఏదో కింగ్ కాంగ్ నోట్లో నుంచి ఏదో వాక్ చేసుకుంటూ వెళ్ళినట్టుగా ఉంది. నెక్స్ట్ వ్యూ ఒక్కసారి చూడండి ఇక్కడ నుంచి. కమింగ్ డౌన్ ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఇంకా ఫైనల్ ఒక హండ్రెడ్ స్టెప్స్ అనుకోవాలి. ఇక్కడ నుంచి పైకి వెళ్ళిపోతే మనకి కంప్లీట్గా పైకి వచ్చేసినట్టే ఇంకా కొండ మీదకి.
Hey, successfully we are on the top of the hill now. So వచ్చేసామండి పైకి. ఇంకా ఇక్కడ నుంచి వచ్చేసి మనకి కంప్లీట్గా నేరోగా ఉండే ఈ కొండ మీద ఒక చిన్న వాక్ చేయొచ్చు. వీలైతే ఇలాగ రన్నింగ్ కూడా చేయొచ్చు. సో కాసేపు అలా వాక్ని ఎంజాయ్ చేశాను నేనైతే పైన. ఈ కోట పైన ఏముంటుంది అని అడిగారు. ఒక చిన్న టెంపుల్ అయితే ఉంటుంది. సో ఆ టెంపుల్ తర్వాత ఇక్కడ వ్యూస్ని ఎంజాయ్ చేయడం అవన్నీ చేసుకోవచ్చు. బట్ ఆ రోజు వర్షం ఫుల్గా పడడం and at the same time view వచ్చేసి ఏం లేకపోవడం వల్ల ఎక్కువ టైం అక్కడ స్పెండ్ చేయలేదు నేనైతే. సో విత్ ఇన్ వెళ్ళిన హాఫ్ అన్ అవర్ లోపే మళ్ళీ రిటర్న్ కూడా స్టార్ట్ అయిపోయాము. సో మనం రిటర్న్ అయిపోతున్నాం, ఇంకా ఇక్కడ నుంచి కిందికి వెళ్ళిపోదాం. So let's go. Okay, నేను అన్నాను కదా ఈ వేలో నేను ఏదో కింగ్ కాంగ్ నోట్లో నుంచి వాక్ చేసినట్టు ఉంటుందని. ఇప్పుడు చూడండి కరెక్ట్గా. హరిహర ట్రెక్లో నేను ఎక్స్పీరియన్స్ చేసింది పైకి రావడం అనేది ప్రాబ్లం కాదు, కిందికి వెళ్ళడం అనేది పెద్ద ప్రాబ్లము. ఎందుకంటే వే అంతా కూడా స్లిప్పరీగా ఉంటుంది. ఎందుకంటే మాన్సూన్లో వస్తే మాత్రం you have to be very careful. అందుకే మంచి గ్రిప్ ఉన్న షూస్ మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. ఇక్కడ దిగేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా అడుగు అడుగు చూసుకుంటూ మెల్లిగా వెళ్తున్నాను నేనైతే. మీలో ఎంతమందికి ఇలా సోలో ట్రెక్కింగ్ చేయడం ఇష్టమో కమెంట్ చేయండి. ఎంతమంది ఈ వీడియో చూసాక ఈ ట్రెక్ని చేయాలనుకుంటున్నారో ఒక్కసారి కమెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో చూసాక ఎంతమంది ఈ ట్రెక్ని చేయలేమురా బాబోయ్ అని అనుకుంటున్నారో అది కూడా చెప్పండి. ఓకే, ఆల్మోస్ట్ మనం ఇంక కిందికి వచ్చేసామండి. ఇక్కడ నుంచి ఇంక మనం బడ్జెట్ గురించి మాట్లాడుకుందాం.
Nashik వరకు up and down train tickets nine hundred వరకు అవుతాయండి. నాసిక్ నుంచి త్రయంబక్ వచ్చేసి up and down two hundred, Trimbak నుంచి Harihar Fort up and down two hundred. మన గేట్ నుంచి ఎగ్జిట్ అయిపోయాము, ఇంకా కిందికి వచ్చేసాము. ఇక్కడ నుంచి పార్కింగ్కి వాకింగ్ కూడా స్టార్ట్ చేసామండి. సో వన్ డేలో ఈ ట్రిప్ అనేది మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపట ఫినిష్ చేసుకోవచ్చు. పుష్ప తగ్గేదేలే నీ యవ్వ ఫినిష్.